హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా అబ్బా ఎందుకు ఇలా చేస్తున్నాడా డైరెక్టర్ అనేటట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే భార్యాభర్తల్ని కలపాలని కొంతమంది అనుకుంటూ ఉంటే కొంతమంది విడగొట్టాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ కూడా అలాగే అయిపోయింది దేవా మిథున పరిస్థితి. సో వీళ్ళిద్దరికీ కలవాలనున్న పెద్దవాళ్ళ దెబ్బతో వీళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితి అయితే వచ్చేసింది. వచ్చేసిందే కాదులేండి, ఇక అయిపోయినట్టే అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి సీరియల్. ఇక ఏం జరిగిందంటే అసలు ఈరోజు ఇక పురుషోత్తం వచ్చేసి చెప్తాడు, దేవా ఇదిగో ఆ జడ్జి గారిని ఎవరో కిడ్నాప్ చేశారంట అని చెప్పగానే ఇక షాక్ అయిపోతాడు దేవా. ఇదే కదా మార్నింగ్ మిథున చెప్పింది, నేనైతే అప్పుడు నమ్మలేదు, నిజంగా పురుషోత్తం అని చెప్తున్నాడంటే ఇది నిజమే అని చెప్పి అర్థమైపోతుంది. ఎవరో పొలిటికల్గా ఉన్న పెద్దవాళ్లే ఏదో చేశారు అన్నట్టుగా చాలా గాలింపులు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆయనని వెతికేదానికి ఎవరో ఇలా కావాలనే చేశారంట, సో మనం కూడా కాస్త అలర్ట్గా ఉండాలని చెప్పేసి పురుషోత్తం చెప్తాడనమాట. ఇక దాంతో దేవా కూడా అర్థమైపోతుంది. దీని తర్వాత ఇక మిథున వచ్చేసి ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చేసి అడుగుతూ ఉంటుంది. ఈయన ఫోటోని చూపించి వాళ్ళ నాన్న ఫోటోని, ఈయన ఎవరైనా ఏదైనా కిడ్నాప్ చేయడం కానీ ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఆ గుడి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఆ గుడి దగ్గర కొంతమందిని అడుగుతూ ఉంటుంది. అక్కడ పూలు అమ్మే ఆమె నేను చూశానమ్మా అని చెప్పి చెప్తుంది. ఎక్కడ చూసావమ్మా అంటే ఇదిగో ఈ గుడి దగ్గరే కొంతమంది రౌడీలు లాంటి వాళ్ళు వచ్చి ఆయన్ని కిడ్నాప్ చేసి అంటే తీసుకొని కారులో ఎక్కించడం నేను చూశాను అని చెప్పి చెప్తుందనమాట. వాళ్ళని చూస్తుంటే పెద్ద రౌడీల్లాగే అనిపించారు అని చెప్పి చెప్పగానే ఇక మిథునకి అర్థమైపోతుంది, ఓహో ఎవరో మా నాన్నకి ఎవరు శత్రువులు లేరు కదా, అయినా మా నాన్నని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారని ఆలోచిస్తున్న టైంలో ఇక అక్కడ ఒక పోలీస్ అయితే తిరుగుతుంటాడు. ఇక ఆయన దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తుంది. సార్ ఇట్లాగా మా నాన్న జడ్జి గారు మీకు తెలుసు కదా, సో ఆయన ఎవరో కిడ్నాప్ చేశారు, కొంతమంది రౌడీలు తీసుకున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు చూసారంటే అవునమ్మా నేను కూడా అదే కేసు మీద ఇన్వెస్టిగేషన్ కోసమే ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఏదైనా ఆధారాలు దొరుకుతాయని, ఎవరో పెద్దవాళ్ళు ఎవరో ఇన్వాల్వ్ అయినట్టున్నారు, లేకపోతే జడ్జి గారిని ఇలా తీసుకుని వెళ్ళడం అనేది నిజంగా అది పాసిబుల్ కాదు కదా, ఏదో చూడాలి, ఇక్కడ ఏదో పెద్ద కుట్రే జరుగుతుంది అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక ఎవరు కిడ్నాప్ చేసుంటారని మిథున ఆలోచిస్తూ ఉంటుంది. మా నాన్నకి ఎవరు శత్రువులు లేరే, ఎప్పుడు కూడా ఆయన న్యాయం పక్కే ఉంటారు కదా అని ఆలోచిస్తున్న టైంకి ఇక ఇక్కడ జడ్జి గారు అలాగే దేవుడమ్మ వీళ్ళిద్దరి గురించి చూపిస్తారనమాట. ఇక పాపం ఆయనైతే జడ్జి గారిని అంటే హరివర్ధన్ గారిని చాలా కొట్టుంటారు, మొహం మీదంతా ఆ రెడ్ మార్క్స్ అన్నీ కనపడుతూ ఉంటాయి. ఇక ఆయన దగ్గర కూర్చొని దేవుడమ్మ అయితే చూసావు కదా నా ట్రీట్మెంట్ ఎలా ఉందో, హ్యాపీగా ఏసీ కారుల్లో తిరగాల్సిన వాడివి ఇక్కడ కూర్చొని ఇన్ని బాధలు పడుతున్నావు, నీకెందుకు అసలు ఇదంతాను, హ్యాపీగా నువ్వు మంచి జడ్జిమెంట్ చెప్పుకొని నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండాల్సిన వాడివి, నీకు ఈ పరిస్థితి వచ్చింది, ఆ దేవా కేసు నువ్వు కానీ తీసుకోకుండా అలాగే వాదించకుండా ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చిండేదే కాదు కదా. ఇప్పటికైనా ఏం పర్వాలేదు, నువ్వు చక్కగా నీ జడ్జిమెంట్ని అలాగే నీ న్యాయవాదిని ఆ దేవా మీద కేసుని కానీ నువ్వు విడిచిపెట్టేసి నువ్వు హ్యాపీగా వెళ్ళిపోయి నీ పని నువ్వు చూసుకుంటే నేను నిన్ను వదిలేస్తాను, నా కొడుకు కూడా నువ్వు అడ్డుగా ఉండకుండా వెళ్ళిపోతే చాలు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. చూశారు కదా అసలుకి నీ పరిస్థితి అంతా ఎలా అయిపోయిందో, తలకిందులు అయిపోయింది నీ జీవితము. నా కొడుకుని నా వారసుడిని నువ్వు ఇలా చేయాలనుకుంటావా, తనని జైలుకి పంపించాలనుకుంటావా, ఇక నీ పరిస్థితి ఎలా అయిపోయిందో చూసావు కదా. ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత కొట్టిన తర్వాత కూడా బుద్ధి రాకపోతే ఇక నీ జీవితం ఇంకా పోయినట్టేను. కాబట్టి నా తెలిసి నీకు బుద్ధి వచ్చి ఉంటుంది కాబట్టి ఇదిగో అన్నం తీసుకొని తిను అని చెప్పేసి అన్నం పెట్టబోతుంటే ఇక దాన్నైతే విసిరి కొట్టేసి, నీకు నిజంగా నీలాంటి వాళ్ళకి నేను భయపడే రకాన్నైతే కాదు, నేను చనిపోయినా పర్వాలేదు కానీ నేను న్యాయం వైపే ఉంటాను, ఎవరి పక్క న్యాయం ఉందో వాళ్ళ పక్క మాత్రమే వాదిస్తాను, నీ కొడుకుకు మాత్రం చిప్పకూడు ఖచ్చితంగా తినిపిస్తాను అని చెప్పేసి మళ్ళీ డైలాగులు అయితే అంటే ఆ యొక్క డైలాగ్స్ చెప్తూ ఉంటాడు హరివర్ధన్. ఇక దాంతో ఇంకా కోపంతో రెచ్చిపోయిన దేవుడమ్మ, రే వీడికి ఈ ట్రీట్మెంట్ సరిపోవట్లేదురా, వీడిని ఏకంగా చంపేసేయండి అని చెప్పేసి వాళ్ళ అక్కడున్న మనుషులకి చెప్తుందనమాట. ఇక చూడాలి వాళ్ళు ఏం చేస్తారో, దాని లోపల ఏమవుతుందో తర్వాత చెప్తాను. ఇక ఇలా జరుగుతున్న టైంకి ఇక దేవుడమ్మ మిథున వచ్చేసి దేవా దగ్గరికి పరిగెత్తుకుంటూ తను గరేజ్లో పనిచేసుకుంటూ ఉంటాడు. ఇట్లాగే ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అడుగుతూ ఉంటారనమాట, ఏంట్రా నీ కేసు వాదించిన తర్వాత మీ మామగారికి ఇంత పెద్ద ప్రమాదం వచ్చింది, అసలు అతన్ని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, ఆయన మంచివాడే కదా, అసలు ఎవరికి అంత అవసరం ఉంది అని చెప్పి ఇవన్నీ ఆలోచించుకుంటూ మాట్లాడుతున్న టైంకి మిథున వచ్చేసి దేవా దేవా అంటే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏంటి ఇక్కడికి వచ్చావు అని అంటే, అదే మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పాను కదా, అది ఎవరో నాకు అర్థం అవ్వట్లేదు, నువ్వే కాస్త రంగంలోకి దిగి మా నాన్నని ఎలాగైనా కాపాడాలి దేవా, నాకు నిజంగా చాలా భయం వేస్తుంది అని చెప్పగానే, నేనేం చేయాలి, ఆల్రెడీ పోలీసులంతా వెతుకుతున్నారు కదా, అయినా ఇప్పుడు నేను కానీ ఇన్వాల్వ్ అయ్యానంటే అది మరీ ఎక్కువ ప్రమాదానికి గురి చేస్తుందేమో, మీ నాన్నకి ఎక్కువ ఇబ్బంది పెడతారేమో మీ నాన్నని, కాబట్టి నేను కామ్గా ఉంటాను, ప్లీజ్ నన్ను ఏం అడక్కు, ఫస్ట్ పోలీసుల్ని చూసుకొని దాని తర్వాత నేను చూస్తాను అని చెప్పి చెప్పగానే ఇక మిథునైతే, దేవా ఏంటి అలా అంటున్నావు, నా మీద మా నాన్న మీద నీకు కోపం ఉంటే తర్వాత చూసుకుందాము, తర్వాత ఏమైనా చెయ్యి, కానీ మా నాన్నని మాత్రం కాపాడు, మా నాన్న లేకపోతే మా అమ్మ అసలుకి ఎలా ఏడుస్తుందో తెలుసా, మా కుటుంబం అంతా చాలా బాధపడుతూ అసలుకి గందరగోళం అయిపోయింది, మా నాన్న లేకపోతే మా ఇంట్లో అసలుకి ఏ పని కూడా జరగదు, నాకు మా నాన్నంటే ఎంత ఇష్టమో నీకు కూడా తెలుసు కదా, ఆయనే మాకందరికీ కూడా దేవుడి తర్వాత దేవుడు అంతటి వాడు, సో ఆయన లేకపోతే మేము అస్సలు ఊహించుకోలేము, నువ్వు ఎలాగైనా కాపాడాలి అని చెప్పేసి మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఇక దేవా కూడా ఆలోచిస్తూ, నాకు అర్థమైంది, కానీ నేను ఇన్వాల్వ్ అయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి, మీ నాన్నకి మళ్ళీ ప్రమాదం వస్తుంది, అందుకే నేను కామ్గా ఉన్నాను, లేకపోతే నేను కూడా ఏదో ఒకటి చేసుండేవాడిని, నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించుకు, నేను ఏదో ఒకటి చేస్తానులే, మీ నాన్నకు మాత్రం ఏం కాదు అని చెప్పి చెప్తాడనమాట. అయినా పాపం మిథునకు మాత్రం భయంగా ఉండి, ప్లీజ్ దేవా ప్లీజ్ నా కోసం నువ్వు ఏదైనా చేస్తావని నాకు తెలుసు, మా నాన్నని మాత్రం కాపాడు నా కోసం అని చెప్పేసి పక్కగా మా నాన్నకి ఏం కాదు కదా, నువ్వు కాపాడుతావు కదా అంటే సరే నేను కాపాడుతానులే నువ్వు వెళ్ళని చెప్పేసి పంపించేస్తాడనమాట. ఇక దేవ ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరు ఇలాంటి పని చేశారు, ఎలా కాపాడాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్న టైంకి ఇక్కడికి ఇప్పుడు దేవా వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ వాళ్ళ నాన్న వచ్చేసి దేవా వాళ్ళ నాన్న ఎవరు జడ్జి గారిని ఇలా చేసుంటారు, అంత పెద్ద ఆయన్ని చేసే అంత అవసరం ఎవరికి వచ్చి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తుంటాడు. అలాగే ఆనంద్ ఈ న్యూస్లో ఏమన్నా చూపించారా జడ్జి గారిని ఎవరైనా కానీ కిడ్నాప్ చేశారని కానీ ఏదన్నా అంటే ఏమి న్యూసే రావట్లేదు నాన్న, నేను కూడా ఇప్పుడు దాకా చూస్తున్నానంటే అదేంటి ఇంత పెద్ద ఆయన్ని కిడ్నాప్ చేస్తే న్యూస్ కూడా రాకుండా ఉందంటే ఇదేదో పెద్దవాళ్ళు చాలా పెద్ద స్కామ్ లాగుంది, అందరూ కలిసి చేసినట్టున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టున్నారని ఆలోచిస్తుండగానే ఇక సూర్యకాంతం అయితే అవును ఇప్పుడు అదొక ముఖ్యమా మావయ్య, ఆల్రెడీ మనకే ఉన్న తలనొప్పులు సరిపోవనట్టు ఆయన్ని ఎవడు కిడ్నాప్ చేస్తే మీకెందుకు, ఇప్పుడు మన సంగతి మనం చూసుకుందాము, మన కంట్లో దూలాన్ని తీసుకోకుండా ఎదుటివాడి కంట్లో నలుసుని తీసుకొని వెళ్తున్నట్టు సంథింగ్ ఏదో ఆ సామెతలు ఏదో ఉంటాయి కదా, ఆమె చెప్పే సామెతలు బాగుంటాయి కాబట్టి అలాగా చెప్తూ ఉంటుందంటే మన ఇంట్లోనే సమస్యలు ఉన్నాయి, వేరే వాళ్ళ సమస్యల గురించి ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే ఇక దేవా వాళ్ళ అమ్మగారు వచ్చేసి అదేంటి అలా అంటావు, ఆయన మన వియ్యంకుడు, మన మిథున వాళ్ళ నాన్న కదా, ఆయనకి ఏదైనా ప్రమాదం వస్తే మనమే కదా కాపాడాలి, అలాగే చూసుకోవాల్సింది, బాధపడాల్సింది అంటే ఆ దేవా చేసిన పనికి ఫస్ట్ ఆ దేవుడమ్మ మనల్ని ఏం చేస్తారో చూడండి, ఇక ఆమె కొడుకుని కొడితే ఇక ఆయన్నే అలా చేశారు అని అంటే ఇక మన ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, మన కుటుంబంలో ఎవరైనా ఏమన్నా బ్రతికే ఉంటారా లేదా, ఫస్ట్ ఆ సంగతి చూసుకోకుండా ఆయన గురించి మీరు ఆలోచిస్తారు, ఆయన్ని కావాలంటే పోలీసులన్నా కాపాడతారు, మనల్ని ఎవరు కాపాడతారు, ఈ దేవా వల్ల మనకెప్పుడు మన తలకాయ మీదకి ఎప్పుడు ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో రంగా కూడా అది కూడా నిజమేనమ్మా, ఇది ఏది బుర్రలు తక్కువగా ఏది మాట్లాడినా కొన్నిసార్లు ఈ విషయం మాత్రం నిజమేను, ఆ దేవుడమ్మ మన ఇంట్లో వాళ్ళని ఏం చేస్తుందో చూసుకోండి అనే టైంకి అక్కడికి రాహుల్ కారులో వచ్చేసి అక్కడున్న పూల కొండలన్నీ ఈసరి కొడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే నిన్న ఎపిసోడ్లో చూసాం కదా, త్రిపుర చెప్తూ ఉంటుంది కదా, దేవా వల్లే మన మావయ్య కిడ్నాప్ అయ్యాడు, ఆ దేవుడమ్మ మా కిడ్నాప్ చేస్తుంటుందని చెప్పాను కదా. ఆ విషయాన్ని పట్టుకొని ఇక దేవా కోసము రాహుల్ ఇంటికి వచ్చేసి ఇక గట్టి గట్టిగా కుండీలు పగలగొడుతుంటే ఏంటి బయట అని చెప్పేసి అమ్మో వచ్చేసినట్టున్నారు ఆ దేవుడమ్మ మనుషులు, మనల్ని చంపేశారని భయపడుతూ వీళ్ళు బయటికి వెళ్ళగానే ఇతను అనమాట, ఏంటి రాహుల్ ఎందుకు ఇలా చేస్తున్నావు నాయన ఏంటి అని అంటే ఆ దేవాగాడు ఎక్కడున్నాడు బయటికి పిలవండి అని చెప్పేసి వాళ్ళ నాన్నతో గట్టి గట్టిగా అరుస్తాడు. ఏంది బాబు ఎందుకు ఇంత కోపం అంటే అసలు మీలాంటి మనుషుల్ని నా జీవితంలో ఎక్కడ చూడలేదు, అసలు మా చెల్లెల మెడలో నీ కొడుకు తాళి కట్టడమే పెద్ద తప్పు అని అనుకుంటే దాని తర్వాత ఇప్పుడు మా నాన్న కూడా కిడ్నాప్ చేశారు, అది కూడా ఆ దేవా వల్లేను, అసలు మీ కుటుంబం ఏం కుటుంబం అని చెప్పి అరుస్తూ ఉంటాడు ఆ దేవాన్ని పిలవండి అని. అప్పుడే బైక్లో దేవా వస్తే ఏంట్రా ఇంత పెద్దగా అరుస్తున్నావు అని వీళ్ళిద్దరు చొక్కాలు పట్టుకొని నిలబడతారనమాట. ఇక రాహుల్ అయితే రే నీ వల్ల నా కుటుంబం అంతా నాశనం అయిపోతుందిరా, ఆ దేవుడమ్మ నీ వల్లే మా నాన్నని కిడ్నాప్ చేసింది, నా చెల్లెలు మహారాణిలా పెరగాల్సిన అమ్మాయి కూటికి గతి లేకుండా మీ ఇంట్లో మెతుకులు తిరుగుతూ పచ్చడి మెతుకులు తింటూ బ్రతుకుతుంది, ఇదంతా నీ వల్లే అని చెప్పేసి దేవాని బాగా తిడతాడనమాట. ఇక దాని తర్వాత అతన్ని కొట్టబోతాడు. కొట్టబోయే టైం కంటే నీలాంటి వాడిని ఎందుకు కన్నారు ఇట్లాంటి వాళ్ళు అని మాటలు అంటూ ఉంటే ఇక దేవా అయితే చేయి చేసుకోబోతే వాళ్ళ అమ్మ ఆపేస్తుంది. అప్పుడు అంటాడు, చూసావు కదా మాస్టర్ గారు, అందరికీ చదువు చెప్తావు, నీ కొడుక్కే నువ్వు సంస్కారం నేర్పిలేదు, ఇలాంటి కొడుకును కన్నందుకు నిజంగా నువ్వు సిగ్గుపడాలి, ఇలాంటి వాడినా నువ్వు కన్నావని చెప్పి మాటలు అంటూ ఉంటే ఇక దేవా చాలా కోపపడిపోయి రేపటి ఎపిసోడ్లో తాగుతూ ఉంటాడు. తాగే టైంకి మిథున అక్కడికి వస్తుంది మా నాన్నని కాపాడమని. అప్పుడు తన దగ్గర మాట తీసుకుంటాడు అనమాట. నువ్వు మీ నాన్న నేను కాపాడుతాను, కానీ నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని మాట తీసుకుంటాడు. ఇక దాంతో వాళ్ళ నాన్న కోసం తను కూడా మాట ఇచ్చేస్తుంది. దాని తర్వాత రేపు అతన్ని చంపబోయే అంటే జడ్జి గారిని చంపబోయే టైంకి దేవా ఎంట్రీ ఇచ్చి ఇక నేనుండగా మా మావయ్యని ఎవరేం చేస్తారా అని చెప్పేసి వాళ్ళని బాగా కొడతాడు. చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుందో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.